మీరు బాహుబలి అయితే నేను మహాబాహుబలిని అని తెలంగాణ సీఎం కేసీఆర్ను ఉద్దేశించి tdp అధినేత సీఎం chandrababu వ్యాఖ్యానించారు. శ్రీకాకుళం జిల్లా రాజంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన chandrababu గులాబీ బాస్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కేసీఆర్ని బలపరుస్తారా, మోదీకి ఓటేస్తారా? తెలంగాణ అంతా ఒకటైతే మనం తక్కువ. మీరు 16 సీట్లు గెలిస్తే నేను 25 సీట్లు గెలుస్తా. జన్మభూమికి ద్రోహం చేసేవాళ్ళు మనకు అవసరం లేదు. నేను పిరికి పందను కాదు, జాతి కోసం ప్రాణాలిస్తా. ఆంధ్ర జోలికి వస్తే అడ్రస్ గల్లంతు చేస్తామని chandrababu హెచ్చరించారు. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ దొంగ సర్వేలు చేయడానికి రెడీ అయ్యారు. సైకిల్ చైన్ను కేసీఆర్ తెంపుతారని పవన్ అన్నారు. నా సైకిల్ చైన్ దగ్గరికి వస్తే షాక్ కొట్టి అక్కడే ఫినిష్ అవుతారు. అది మామూలు సైకిల్ కాదు, ఎంత దూరమైనా వెళ్తుంది. స్పీడ్ పెంచుతాం, ఎందరు అవినీతి పరులు వచ్చినా ముందుకెళ్తామని chandrababu తేల్చి చెప్పారు. మోదీ ఇచ్చిన మట్టి నీళ్లు ఆయన ముఖానే కొడతాం. ఏడాదికి 6,000 కోట్లు కేంద్రానికి కడుతున్నాం. కేసీఆర్ 500 కోట్లు మనకి ఇస్తాడంట. ఎవడికి కావాలి మీ డబ్బు? ఏపీకి రావాల్సిన 1,00,000 కోట్లు ఇచ్చి మాట్లాడాలి. అమరావతి అభివృద్ధి చెందితే హైదరాబాద్ ఎత్తిపోతుందని కేసీఆర్ భయం. అందుకే jaganకు మద్దతిస్తున్నాడని కేసీఆర్పై chandrababu విమర్శలు గుప్పించారు. చంద్రన్న బీమాను 10 లక్షలు పెంచుతాం. డ్రైవర్ల కుటుంబాలను ఆదుకుంటాను. పొలంలో మోటార్కు ఒక యాప్ ఏర్పాటు చేస్తా. ఇంట్లో నుంచే ఫోన్తో మోటార్ను ఆన్ చేసుకోవచ్చు. కేసీఆర్ మోదీ కలిసి కోడికత్తి పార్టీని వాడుకుంటున్నారు. jagan జుట్టు మోదీ చేతుల్లో, పిలక కేసీఆర్ చేతిలో ఉంది. మోదీ ఏపీకి ద్రోహం చేశారు, దేశానికి అన్యాయం చేశారు. మోదీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. ఏమి ఇవ్వకపోతే మనం పైకి రాలేం అనుకున్నారు. అభివృద్ధి ఎలా చేయాలో నాకు తెలుసు అని ప్రచార సభ వేదికగా chandrababu చెప్పుకొచ్చారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.